టియాన్జిన్లో ప్రారంభమయ్యే 2 రోజుల షాంఘై సహకార సంస్థ శిఖరాగ్ర సమావేశంలో పాల్గొనేందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చైనా చేరుకున్నారు. ఆయనకు విమానాశ్రయంలో ఘన స్వాగతం లభించింది. 2018 తర్వాత ప్రధాని మోడీ చైనాకు ఇది తొలి పర్యటన. గల్వాన్ లోయలో ఘర్షణల తర్వాత 2020లో క్షీణించిన భారతదేశం, చైనా మధ్య సంబంధాలను మెరుగుపరచడంలో ఆయన చైనా రాక మరో అడుగు పడింది. టియాన్జియాన్ విమానాశ్రయంలో ల్యాండ్ అయిన మోదీకి ఘన స్వాగతం లభించింది. రెడ్ కార్పెట్ పరిచింది అక్కడి ప్రభుత్వం. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వాణిజ్య యుద్ధం, 50% సుంకం విధింపుతో భారత్తో సహా వివిధ దేశాలు షాంఘై సహకార సంస్థ, ప్రాంతీయ భద్రతా సమూహం శిఖరాగ్ర సమావేశం జరుగుతోంది. ఈ శిఖరాగ్ర సమావేశంలో పాల్గొనే పుతిన్కు రష్యా చమురుకు అతిపెద్ద వినియోగదారులు చైనా, భారత్ వేదికను పంచుకోవడానికి ఒక అవకాశంగా ఉంటుంది. రష్యా ఇంధనం, రక్షణ ఉత్పత్తులను కొనుగోలు చేసినందుకు శిక్షగా ట్రంప్ విధించిన 25% అదనపు సుంకం భారతదేశాన్ని దెబ్బతీసింది.